విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలో రాగి వైర్లను అపహరించి ప్రభుత్వ ఖజానాను దెబ్బతీస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి సుమారు ఆరు లక్షల నలభై వేల రూపాయల విలువ గల రాగి వైర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు సంబంధించి వివరాలను ఏలూరులోని జిల్లా కేంద్ర పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వెల్లడించారు. పలు ప్రాంతాలలో రైతులు ఏర్పాటు చేసుకున్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను లక్ష్యంగా చేసుకుని ఒక ముఠా చోరీలకు పాల్పడుతుందన్నారు. ఎవరూ లేని సమయంలో పొలాల్లోకి చొరబడి గుట్టు చప్పుడు కాకుండా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలోని రాగి వైర్లను ఈ ముఠా అపహరిస్తుందన్నారు. దీనిపై తమకు అందిన ఫిర్యాదుల ఆధారంగా దర్యాప్తు చేపట్టి నలుగురు వ్యక్తులను అరెస్టు చేస్తున్నామన్నారు. అంతేకాకుండా వారి వద్ద నుంచి ఆరు వందల నలభై కిలోల రాగిని స్వాధీనం చేసుకున్నామన్నారు. దీని విలువ సుమారు ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఉంటుందని ఎస్పీ వెల్లడించారు. ఈ కేసును ఛేదించిన పోలీసులకు అభినందనలు తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా అదనపు S P admin N Suryachandrarao, Eluru D S P Shravan Kumar తదితరులు పాల్గొన్నారు.
పోలీసు ఒక చక్కగా వర్కౌట్ చేసుకొని ఈ ట్రాన్స్ఫార్మర్లు దొంగతనం చేసి దాంట్లో కాపర్ వైర్ చోరీ చేసే ఒక ముఠాన్ని పట్టుకున్నారు. దీంట్లో నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ డబ్బు కోసము ప్రొటెక్షన్ లేని ట్రాన్స్ఫార్మర్స్, ఊర్లో పొలాల్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్స్ రైతులకి కరెంట్ అందించి వాళ్ళ పంటలు పండించుకోవడానికి సహాయపడే ఈ ట్రాన్స్ఫార్మర్ని వాళ్ళ స్వార్థానికి దాంట్లో ఉండే కాపర్ వైర్ కొట్టేయడానికి దాన్ని మొత్తం డ్యామేజ్ చేసి ఆ కాపర్ని దొంగలించి అమ్ముకొని వాళ్ళ విలాసాలకి వాడుకోవడానికి ఇది ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీంట్లోనే మనము ఒక నలభై ఒకటి ట్రాన్స్ఫార్మర్స్ వీళ్ళు ఏదైతే పగలకొట్టారో దాన్ని గుర్తించి ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ విలువ వాళ్ళు ఎరెక్ట్ చేయాలనుకున్న ట్రాన్స్ఫార్మర్ రైతులకు ఉండాలనుకున్న అది నలభై ఒక లక్షల వరకు కాస్ట్ అవుతుంది ప్రాపర్టీ, వీళ్ళు డ్యామేజ్ చేసిన ప్రాపర్టీ. కానీ వీళ్ళు చాలా తక్కువ అమౌంట్ కోసము ఆ రాగి వైర్ని దొంగిలించుకొని ఒక ఆరు వందల ముప్పై తొమ్మిది కిలోల రాగి వైర్ని దీని నుంచి దొంగిలించారు వాళ్ళు. అదంతా వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళే కాకుండా ఈ దొంగతనం చేసిన ప్రాపర్టీని కొన్న రిసీవర్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళ మీద మొత్తం పదహారు కేసుల వరకు రిజిస్టర్ అయి ఉన్నాయి. దీని ద్వారా నేను మళ్ళీ ఇలాంటి ట్రాన్స్ఫార్మర్లు కొట్టేసి దాంట్లో రాగి కోసం మీ కక్కుర్తి కోసం ఒక పది రూపాయలు క్విక్గా సంపాదించాలి అని చెప్పి మీరు రైతులు ట్రాన్స్ఫార్మర్లు కొట్టేసి వాళ్ళ పంటకి నష్టం తీసుకొచ్చి గవర్నమెంట్ ప్రాపర్టీ ఇట్లా డ్యామేజ్ చేస్తూ పోతే మీ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. పీడీ యాక్ట్ కూడా పెడతాము. చిన్న నేరంగా భావించడం లేదు. ట్రాన్స్ఫార్మర్లు ఎవరైనా కొట్టి రైతులకు కానీ ఇబ్బంది కలిగించే విధంగా మీరు కానీ ప్రవర్తిస్తే ఖచ్చితంగా చాలా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అన్ని ఏం కొంటున్నాము, ఏ రాగి కొంటున్నాము, ఏ బంగారు కొంటున్నాము, ఏ సిల్వర్ కొంటున్నాము, it is your duty, you can't plead ignorance. నాకు తెలియదు అనేది ఒప్పుకోరు, ఖచ్చితంగా నాలెడ్జ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో నలభై ఒక్క కేసుల్లో నలభై ఒక్క ట్రాన్స్ఫార్మర్లు తీసుకొచ్చి మీ దగ్గర అమ్మారు, తక్కువ డబ్బుకు కొంటున్నారు. సో నాలెడ్జ్ డినై చేస్తే అది మీరు కప్పిపుచ్చుకోవడానికి చేసిన చర్యలాగే ఇన్వెస్టిగేషన్లో భావిస్తారు, ప్రిజంప్షన్ కూడా ఉంటుంది.